కల్లూరులో ఘనంగా ఫోటోగ్రఫీ డే వేడుకలు. సేవా దృక్పథం గల ఫోటోగ్రాఫర్ ఎస్ కే భాష ఇటు ప్రతి ఏడాది ఫోటోగ్రఫీ డే నిర్వహిస్తూ అటు ప్రతి నెల మానసిక వికలాంగులకు పెన్షన్ ఇస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కల్లూరు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎస్ కే భాష అయితే మంచి సమాజ స్థాపన కొరకు ప్రతి ఒక్కరు పాటుపడాలని, నాలా చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరు చేయాలని ఎస్ కే భాష కోరుకున్నారు.
ఉండాలి అన్నీ పెట్టుకొని అప్పుడప్పుడు హడావిడి చేయకూడదు. మీరు మీరే ఇంకా కల్లూరుకంతా సేవా కర్త, ఆయన అడుగుజాడలో మీరంతా నడిచి కల్లూరుని నూతన కర్నూలు ఒకవేళ టూ అయితే ఆయన భవిష్యత్తు ఒక.
ముందుగా ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా ఫోటోగ్రాఫర్లకు, వీడియోగ్రాఫర్లకు, ల్యాబ్ ఓనర్స్కు, లామినేషన్ చేసేవారికి, డిజిటల్ వర్క్ చేసేవారికి వీరందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డిజిటల్
ఈ కార్యక్రమానికి మాకు సహకారం అందించిన ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం, డాక్టర్స్ యాజమాన్యము మరియు మిత్రులకు వీరందరికీ సహాయ సహకారం అందించినందుకు, ముఖ్యంగా మా వాసుదేవ గారు మాకు భోజనాలు ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపు తెలియజేస్తున్నాము. ఈ అసోసియేషన్ స్థాపించినప్పటి నుంచి ఆయన మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందజేస్తున్నారు. వారికి ఆ భగవంతుడు బాగా కాపాడాలని కోరుకుంటున్నాను. అలాగే మేము రెండు వేల పదమూడు నుంచి మానసిక వికలాంగులకు పెన్షన్ రూపంలో ముందుగా పన్నెండు మందితో స్టార్ట్ చేసి ఈరోజు అరవై మంది దాకా అయినారు. వారికి ఇరవై ఐదు ట్రై సైకిళ్ళు ఇప్పించినాము. అలాగే వారికి ప్రతి నెల రెండు వందల రూపాయలు పెన్షన్ అందజేస్తున్నాము. మా ఫోటో వీడియోగ్రాఫర్లు కాకుండా ఇతర దాతలు కూడా మాకు సహకారం అందజేస్తున్నారు. వారికి భగవంతుడు బాగా చల్లగా చూడాలని మేము ఈ కార్యక్రమాలే కాకుండా చలికాలంలో బెడ్షీట్లు, ఎండాకాలంలో ఇతర కార్యక్రమాలు, అలాగే మెడికల్ క్యాంపులు, అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరు ఇలే ఇలాగే సేవా మార్గంలో నడిచి ఈ ఈ ఈ దేశాన్ని, ప్రపంచాన్ని సన్మార్గంలో నడిపించాలని నేను కోరుకుంటున్నాను. అందరూ సన్మార్ మంచి మార్గంలో నడిచి ఈ సమాజాన్ని ఈ సమాజానికి సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను.
అందరూ కూడా అందరూ రమ్మని చెప్పండి. ఈ
ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవము. మరి నిజంగా లోకానికి ఒక శుభోదయము లాంటిది. అసలు ఫోటోలు లేని కాలంలో చాలా ఇబ్బందులు అవి ఉండేవి. పెద్దవాళ్ళని చూసుకోవాలంటే వీలు కాకుండా పోయేది. అవేం లేకుండా ఒక విప్లవం తీసుకొచ్చారు. మరి ఈ ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ వారు గత పది సంవత్సరాలుగా వికలాంగులకు, మానసిక వికలాంగులకు, శారీరక వికలాంగులకు మరి అనేకమైనటువంటి కళ్ళద్దాలు ఇప్పించటము, బైసైకిల్స్ ఇప్పించటము, గవర్నమెంట్ తరపున కూడా ఇవ్వటము, కళ్ళు లేని వాళ్ళకి ఆపరేషన్ చేయటము, ప్రతి నెల కూడా వారికి పెన్షన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటివి సమాజంలో అనేకం జరగాలి. అప్పుడు మాత్రమే సమాజము కళ్యాణవంతంగా ఉంటుంది. మరి గవర్నమెంట్ అయినా ఒక సమయంలో అటు ఇటు లేట్ చేస్తుందేమో కానీ మనం మాత్రము ఇక్కడ వీరు మాత్రము ఆ పెన్షన్ మాత్రం ప్రతి నెల ఐదో తారీఖు అందరికీ ఇస్తూ ఉన్నారు. ఇది నిజంగా మన దేశానికి గర్వకారణం, సమాజానికి కూడా గర్వకారణము. ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా దినదిన గండంగా జరు జరిపేటటువంటి వీరు జీవితాలు ఉన్నప్పటికీ కూడా ఇతరులకు సహాయం చేయాలని గొప్ప ఇదితో మరి మొదటగా ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఖాజా బాషా గారు ఇది ప్రారంభించారు. తర్వాత రాను రాను సమాజంలో చైతన్యం వచ్చి సహాయ సహకారాలు చేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తారు.
పేరు చెప్పండి.
స్వామి స్వాత్మానంద.